హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చెప్పబోయే కథ చిలుక ఎలుక నా నేస్తాలు. ఇక కథలోకి వెళ్దామా మరి? హాయ్, నేను అరుదైన వృక్షాన్ని. నా పేరు అరౌకారియా. అరౌకానా పలకటానికి పిలవటానికి ఇబ్బందిగా ఉంది కదూ, మరేం పర్లేదు. Monkey puzzle tree, monkey tail tree, pinovero, pehuén, Chile pine అని కూడా నన్ను పిలుస్తారు. వీటిలో మీకు ఏది తేలిగ్గా ఉంటే ఆ పేరుతో పిలిచేయండి, సరేనా? నేను చాలా ఎత్తైన చెట్టును. దాదాపు 30 నుంచి 40 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాను. చిలీ, అర్జెంటీనాల్లో నేను ఎక్కువగా కనిపిస్తుంటాను. ఒకప్పుడు మా సంఖ్య ఎక్కువగానే ఉండేది. కానీ క్రమంగా మమ్మల్ని విపరీతంగా నరికేయటం వల్ల ప్రస్తుతం మేము అంతరించిపోయే ప్రమాదం ఉన్న స్థితికి చేరుకున్నాం. మరో విషయం ఏమిటంటే నేను చిలీ జాతీయ వృక్షాన్ని. నా ఆకులు మిగతా చెట్లతో పోల్చుకుంటే భిన్నంగా, మందంగా, దృఢంగా, కాస్త త్రిభుజాకారంగా ఉంటాయి. ఎలుక చిలుక నాకు ప్రాణ స్నేహితులు. ఎందుకంటే నా విత్తనాలను ఓ రకం బొచ్చు ఎలుక ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వ్యాప్తి చేస్తుంది. అప్పుడు కొత్త ప్రాంతంలో నా మొక్కలు మొలకెత్తుతాయి. అలాగే ఎమరాల్డ్ పారాకిడ్ అనే చిలుకలు కూడా నా విత్తనాలను ఒక చోట నుంచి మరొక చోటన పడి మొలకెత్తటానికి కారణమవుతాయి. అందుకే ఎలుక చిలుక నాకు బెస్ట్ ఫ్రెండ్స్. నా కాండం దాదాపు నిటారుగా ఉంటుంది. ఇదే నా పాలిట శాపంగా మారింది. నా కలప కోసం అప్పట్లో నన్ను విపరీతంగా నరికేశారు. రైల్వే ట్రాక్ల నిర్మాణంలోనూ నా చెట్ల నుంచి వచ్చే దుంగలను ఇష్టరీతిగా వాడేశారు. అక్రమ రవాణా 2001, 2002లో సంభవించిన కార్చర్చులు కూడా మాకు ఎంతో నష్టం చేశాయి. మాలో చాలా పురాతనమైన చెట్లను కూడా కాల్చి బూడిద చేశాయి. ఇప్పుడు మాత్రం మా పరిరక్షణకు కొన్ని చర్యలు తీసుకుంటున్నారు నేస్తాలు. మొత్తానికి ఇవి నా విశేషాలు. మీకు భలే నచ్చాయి కదూ. సరే, ఇక ఉంటా మరి. పల్లెటూరులైనా పట్టణాలైనా చెట్లతో నిండుగా కళకళలాడుతూ ఉంటే ఆ ఊరి అందాలు చెప్పనవసరం లేదు. మనము కూడా మనకి నచ్చినప్పుడు ఇష్టంగా ఒక చెట్టు నాటుదాం.